నమస్తే. తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా పిల్లల భవిష్యత్తు కోసం పొదుపు చేస్తూ ఉంటారు. సంపాదించిన మొత్తంలో పొదుపు కోసం కొంత కేటాయిస్తారు. ఖర్చులు తగ్గించుకొని పొదుపు సూత్రాన్ని పాటిస్తున్నారు చాలామంది. ప్రభుత్వాలు సైతం సామాన్య ప్రజల కోసం మంచి రాబడిని అందించే పథకాలను తీసుకొస్తున్నాయి. ఈ పథకాల్లో ఆడపిల్లల కోసం సుకన్య సమృద్ధి యోజన, మహిళల కోసం మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ స్కీమ్ వంటివి ఉన్నాయి. అయితే అబ్బాయిల కోసం కూడా సూపర్ స్కీమ్స్ అందుబాటులో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పనిచేసే పోస్టాఫీస్ కిసాన్ వికాస్ పత్ర స్కీమ్ను అమలు చేస్తోంది. ఇందులో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను పొందొచ్చు. ఈ పథకంలో మీరు పెట్టిన పెట్టుబడి మెచ్యూరిటీ నాటికి డబుల్ అవుతుంది. పది లక్షలు ఇన్వెస్ట్ చేస్తే చేతికి ఇరవై లక్షలు వస్తాయి. కిసాన్ వికాస్ పత్ర స్కీమ్లో పెట్టుబడి పెడితే నష్టపోయే అవకాశమే లేదు. కిసాన్ వికాస్ పత్ర స్కీమ్ పోస్ట్ ఆఫీస్తో పాటు బ్యాంకుల్లో కూడా తెరవచ్చు. ఈ పథకంలో కనిష్టంగా వెయ్యి రూపాయలు పెట్టుబడి పెట్టచ్చు. గరిష్టంగా ఎంత పెట్టుబడినైనా పెట్టుకోవచ్చు. అయితే ఈ స్కీమ్లో ఒకేసారి పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడి తొమ్మిది పాయింట్ ఏడు సంవత్సరాల్లో రెట్టింపు అవుతుంది. కిసాన్ వికాస్ పత్ర పథకంలో ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటు కూడా ఇస్తారు. పద్దెనిమిదేళ్లు పైబడ్డ వారు ఒక్కొక్కరిగా లేదా ముగ్గురు కలిసి ఈ అకౌంట్ను ప్రారంభించవచ్చు. పదేళ్లు అంతకంటే ఎక్కువ వయసున్న పిల్లలు గార్డియన్ సమక్షంలో ఈ పథకంలో చేరొచ్చు. కిసాన్ వికాస్ పత్ర పథకంలో ఐదు వేలు ఇన్వెస్ట్ చేస్తే మెచ్యూరిటీ తర్వాత పదివేలని పొందుతారు. అదే ఐదు లక్షలు ఇన్వెస్ట్ చేస్తే మెచ్యూరిటీ సమయానికి పది లక్షల్ని పొందొచ్చు. అంటే మీరు ఎంత మొత్తం పెట్టుబడి పెడితే మెచ్యూరిటీ సమయానికి అది డబుల్ అవుతుందన్నమాట. ప్రస్తుత వడ్డీ రేట్ల ప్రకారం ఈ పథకంలో పది లక్షలు పెట్టుబడి పెడితే పథకం మెచ్యూరిటీ కాలానికి అంటే నూట పదిహేను నెలల్లో తొమ్మిది సంవత్సరాల ఏడు నెలల్లో ఇరవై లక్షల రూపాయలను తిరిగి పొందొచ్చు.